హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే ప్రియా ఇంటికైతే వస్తుందన్నమాట. సో అది ఈరోజు వీడియో.
సో ప్రియా అయితే వస్తుందన్నమాట. ఇంకా తను వెళ్ళి కూడా 5 డేస్ అయ్యింది. కాకపోతే నేను కంటిన్యూస్గా వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు కాబట్టి మీకు తక్కువ టైం అనిపిస్తుంది. సో 5 డేస్ అయిందనమాట. తను సాటర్డే వెళ్ళింది. సో ఈరోజు వెనస్డే, ఈరోజు అయితే వస్తుందన్నమాట నైట్. సో ఇప్పుడు టైం కరెక్ట్గా 7:30 అయ్యింది. సో ఇప్పుడైతే ప్రియా వస్తుంది. అండ్ మాస్టర్ వాళ్ళు అయితే కాల్ చేశారు. మా ఆయన అయితే వెళ్ళారనమాట ఇన్స్టిట్యూట్ దగ్గర నుండి పాపని తీసుకురావడానికి. సో ఇప్పుడు రాగానే తన అవతారం ఎలా ఉందో ఏమో చూపిస్తాను మీకు, ఓకేనా? బయట వర్షం అయితే పడుతుంది. సో వాళ్ళు వస్తున్నారనమాట, ఓకేనా? సో చూద్దాం అండ్ తను ఎలా ఉంటుందో ఏమో. 5 డేస్ తర్వాత వస్తుంది ఇంటికి. వీడియో కాల్స్ మాట్లాడుతున్నా, మామూలు కాల్ మాట్లాడుతున్నా, కానీ అంటే మనం రెడీ చేయకుండా, మనం లేకుండా తను ఓన్గా జడ వేసుకోవడం, రెడీ అవ్వడం ఇవన్నీ ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ టైం కదా ఇట్లా ఒకటే బయట వెళ్ళడం, సో అందుకని చెప్పేసి చూద్దాం రండి. సో బయట అయితే వర్షం పడుతుంది చూసారా, ఇదిగోండి వర్షం అయితే పడుతుంది.
సో ఇంకైతే చాలాసేపు వెయిట్ చేశానండి బయట, ఎందుకంటే 5-6 డేస్ అయిపోతుంది. ఇంకా మెయిన్గా నాకు కొంచెం మీకు అందరికీ తెలుసు కదా, ప్రియా అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అని చెప్పేసి. అండ్ ఇంకా తన కోసం బయట ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకైతే వచ్చింది. రావడమే నన్ను చూసి చూసారా ఎంత స్మైల్గా నవ్వుతుందో. సో కొంచెం బాండింగ్ ఎక్కువ. ఇద్దరు పిల్లలు అంటే ఒకటే అండి. రెండు కళ్ళల్లో ఏ కన్ను ఇష్టం అంటే రెండు కళ్ళు ఇష్టం అనే చెప్తాం. మెయిన్గా తల్లిదండ్రులకి పిల్లలు ఇద్దరు కూడా ప్రాణమే. కానీ కొంచెం ఎక్కువగా క్లోజ్నెస్ అనేది ప్రియాతోనే బాండింగ్ ఎక్కువ ఉంటుంది. సో అట్లయితే ఇంకా చూసారా బాగా బ్లాక్ అయిపోయిందండి. సో కలర్ అంతా చేంజ్ అయిపోయింది. ఉన్నదే కొంచెం లైట్గా అట్లా ఉంటుంది, ఇంకా ఇంకా కూడా బ్లాక్ అయిపోయింది అనమాట ఎక్కువగా. సో ఇంటికి రాగానే మా నా ఫేస్ చూడమా ఎట్లా అయిపోయిందో, నేను కర్రీదైపోయానని చెప్పేసి తనంతా తానే ఫీల్ అవుతుందన్నమాట. సో ఏం కాదులే, ఒక 3 డేస్ అట్లా ఇంట్లో ఉన్నావంటే దాని తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతావు అంటే ఎండలో అక్కడ ఉన్నారు కదా బాగా ట్యాన్ అయిపోయింది. సో ఇంకా రాగానే తనైతే ఇంకా కబుర్లు చెప్పడం అయితే స్టార్ట్ చేసిందనమాట. ఇక్కడ నుంచి వెళ్ళినప్పటి నుంచి అక్కడ జరిగింది, తర్వాత dance, cover song, shooting, heroine గురించి ఇట్లా అన్నీ ఉంటాయి కదా. సో ఫ్రెండ్స్, తర్వాత అక్కడ తిన్న ఫుడ్ ఇలాంటివన్నీ కూడా షేర్ చేసుకుంటుందన్నమాట. సో అవన్నీ చెప్పేదానికంటే ముందు ఇక్కడైతే రాగానే చూడండి, సో తను పర్ఫెక్ట్గా నేను ఎట్లయితే పెట్టి పంపించానో అట్లా నీట్గా సర్దుకొని వాడేసిండేటివి పక్కన వేసుకొని వచ్చిందనమాట. ఇవన్నీ కూడా వేసేసుకున్నాను మా, ఇవన్నీ వాష్ చేయాలని చెప్పేసి చెప్తూ ఉంది. సో ఇంకా సూట్ కేస్ అంతా కూడా ఓపెన్ చేస్తుంది అనమాట తనైతే.
ఇంకా దాంట్లో ఏం వాడినాము, ఏం వాడలేదు అవన్నీ చెప్తానని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ఒక 2-3 డేస్లో హైదరాబాద్కి కూడా వెళ్ళే ప్రోగ్రామ్ ఉంది. అంటే 23కి ఈవెంట్కి అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా బ్యాగ్లో వాడనివన్నీ కూడా అలానే పెట్టేసి మిగతావన్నీ తీసేద్దామని చెప్పేసి తనైతే తీస్తూ ఉందన్నమాట. సో ఓన్లీ ఇప్పుడు నేను చెప్పాను హైదరాబాదు, ఖమ్మం రెండింటికి వెళ్తున్నారని చెప్పాను కదండి. కానీ ఇప్పుడు ఓన్లీ ఖమ్మం మాత్రం వెళ్ళేసి వచ్చారు. ఆ రోజు మాత్రం హైదరాబాద్ ఈవెంట్ అనేది క్యాన్సిల్ అయిందనమాట. అంటే క్యాన్సిల్ అవ్వలేదు, ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ అక్కడ ఈవెంట్ అనమాట. కానీ ఆ 3 డేస్ అక్కడే ఉండాలంటే ఇంకా అంటే రూమ్ ఖర్చులు, ఫుడ్ ఇవన్నీ ఎక్స్పెన్సెస్ ఎక్కువైపోతాయి కదా అని చెప్పేసి ఒకరిద్దరు కాదు 15 మంది కదా అని చెప్పేసి ఇంక వచ్చేసారనమాట. 23కి అట్లా ఈవెంట్ ఉంది, 19కి అట్లా బయలుదేరాలని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా ఇవన్నీ కూడాను తీసేసి తర్వాత వాడనివన్నీ కూడా అలానే ప్యాక్ చేసేద్దాం అన్నట్లుగా ఇంక ఇక్కడ మాట్లాడుకుంటూ సర్దుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా వాష్ చేయాల్సినవన్నీ కూడా చాలా ఉంటాయి, ఇంకా అవన్నీ కూడా తీసి బయటేస్తూ ఉంది. ఇంకా అప్పటికప్పుడు వాష్ చేసేసి తర్వాత మళ్ళీ కావాల్సినవి ఎత్తి పెట్టుకోవాలి కదా అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ షాపింగ్ చేయడం అంటే కష్టం కదా. సో నేను హైదరాబాద్కి ఖమ్మంకి కలిపి షాపింగ్ అయితే చేశానన్నమాట. సో ఇంకా అందుకని చెప్పి వాటన్నిటిని వాష్ చేసేద్దామని చెప్పేసి ఇంకా అక్కడ పక్కన వేసేసి దాని తర్వాత అయితే నాకు మంచిగా ఆయిల్ పెట్టమని చెప్పింది. ఇంకా 5-6 డేస్ అయిపోయింది కదా హెడ్ బాత్ చేసి కూడాను. ఇంకా మంచిగా నాకు ఆయిల్ పెట్టి హెడ్ మసాజ్ చేయమని చెప్పింది. సో ఇట్లా హెడ్ మసాజ్ చేస్తే తనకు చాలా ఇష్టము, బాగా రిలాక్స్గా ఉంటుందన్నమాట. తనకి ఎప్పుడైనా హెడేక్ వచ్చినా లేకపోతే నిద్ర వస్తుంది అన్నప్పుడు కానీ లేకపోతే నిద్ర పట్టలేదు అన్నప్పుడు కానీ కొంచెం ఇట్లా ఆయిల్ పెట్టి మసాజ్ చేయమంటది, బాగా రిలాక్స్ అవుతుంది అనమాట. సో అట్లనే ఇంక ఇప్పుడైతే నైట్ అయ్యింది, నైట్ టైంలోనే కాకపోతే కూర్చొని మంచిగా ఇంకా స్నానం అవి చేసేసుకొని వచ్చింది. ఫ్రెష్ అప్ అయిపోమన్నాను, మార్నింగ్ ఎప్పుడో స్నానం చేసి ఉంటారు, సో మీరు ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసేయని చెప్పేసరికి ఇంకా తను కూడా ఫ్రెష్ అప్ అయి స్నానం చేసేసుకొని వచ్చింది. ఇంకా రాగానే నేనైతే ఇంకా మంచిగా తలకి ఆయిల్ పెట్టేసి మసాజ్ చేసేద్దామని చెప్పేసి చేస్తూ ఉన్నా. కొంచెం ఫ్రెష్ అవుతుంది కదా, అంటే మైండ్ అంతా కూడా రిలాక్స్ అవుతుంది. ట్రైన్ జర్నీ చేసి వచ్చింది, ఇంకొంచెం బాగా టయర్డ్ అయిపోయి ఉంటుందని చెప్పేసి తొందరగా స్నానం చేసేసి ఇంకా మసాజ్ అవి చేసుకుని దాని తర్వాత పడుకునేసేయమని చెప్పాను. తొందరగా పడుకునిందనమాట ఆ రోజు. ఇంకా ఫుడ్ అవి కూడా ఏం కావాలో చెప్పింది, ఇంకా వాళ్ళ నాన్న తీసుకొస్తానని చెప్పారు. సో ఆ లోపలైతే ఇక్కడ హెడ్ మసాజ్ చేస్తూ ఉన్నానండి. సో ఇంకొక విషయం కూడా నేను షేర్ చేసుకోవాలి, ఆల్రెడీ మీరు టైటిల్లో చూసుంటారు. సో ఈవెంట్ ఈవెంట్ అని చెప్తున్నా, హైదరాబాద్ ఈవెంట్ అని చెప్పేసి ఎక్కడ ఏంటి అని ఏమి మీకు క్లారిటీగా చెప్పలేదు. అండ్ ఒకరేమో గెస్ట్ చేశారనమాట, కామెంట్లో పెట్టారు. సో నేను ఇంకా ఈ వీడియో ద్వారా మీకు ఆ ప్రోగ్రామ్ ఏంటి, ఎక్కడ, అలాగే ఈవెంట్ ఉందా, క్యాన్సిల్ అయిందా, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ చేసేస్తాను. యాక్చువల్లీ ఖమ్మం వెళ్ళేటప్పుడే హైదరాబాద్ ఈవెంట్ కూడా ఉందని చెప్పారు. సో మెయిన్గా మీరు అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యే విషయమే నాతో పాటు ఏంటంటే శ్రీదేవి డ్రామా కంపెనీలో మనకి పిల్లలు అనేది సెలెక్ట్ అయ్యారనమాట, sir you can dance academy తరపు నుంచి.
సో ఇంకా 6 గర్ల్స్ 6 బాయ్స్ అనమాట. సో అట్లా ఇంకా శ్రీదేవి డ్రామా కంపెనీకి సెలెక్ట్ అయ్యారు. దానికి కన్ఫర్మ్ అయ్యేసరికి నా ఆనందం పట్టలేదన్నమాట. నా బిడ్డ టీవీలో వస్తుంది, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, చూడొచ్చు అని చెప్పి. టీవీలో కనిపించడం అనేది అంత సామాన్యమైన పని కాదనేది నా దృష్టిలో నాకు అదొక గొప్ప విషయం అనమాట. సో అట్లా మా అమ్మాయి శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్తోంది, మనం టీవీలో చూడొచ్చు అని చెప్పేసి ఒక సంతోషం ఉన్నింది. ఇంకా మా అమ్మాయికి కూడా చాలా ఇష్టం అనమాట శ్రీదేవి డ్రామా కంపెనీలోకి వెళ్ళాలి, టీవీలో కనిపించాలని చెప్పి. ఎవరికైనా ఉంటుందండి అలాంటి, అంటే ఇట్లా డ్యాన్స్ పరంగా కానీ తర్వాత ఇట్లా యాక్టింగ్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కనిపించాలని అనుకుంటారు, నేనైనా కూడాను. సో అట్లా మా అమ్మాయికి శ్రీదేవి డ్రామా కంపెనీలో సెలెక్ట్ అవ్వడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే 2 డేస్ తర్వాత ఉంది, 19th ఇక్కడ నుంచి బయలుదేరుతారు, 23rdకి షూట్ అని చెప్పారనమాట. కాకపోతే ఇంకా ఈ మంత్ క్యాన్సిల్ అయింది. అంటే పిల్లల్ని కాకుండా కొంచెం పెద్దవాళ్ళని తీసుకుంటున్నారు ఈ మంత్. నెక్స్ట్ ఇంకా చిల్డ్రన్స్ది అంటే చిన్నపిల్లలది నెక్స్ట్ ఉందన్నమాట, నెక్స్ట్ మంత్ ఎప్పుడో ఉంది. సో అప్పుడు ఖచ్చితంగా ఉందని చెప్పారు. సరేలే అని చెప్పేసి ఇంకా అప్పుడైనా వెళ్తుందిలే, వెళ్ళే రాతుంటే ఎప్పుడో ఒక రోజు వెళ్తుందిలే అని చెప్పేసి నేనైతే ఇంకా అంటే హైట్ వైజ్ కావాలని చెప్పేసి ఇంకా చిన్నపిల్లలని అయితే వద్దన్నారు. మా అమ్మాయినే కాదు, ఇన్స్టిట్యూట్ తరపున వెళ్ళిన 15 మంది కూడా వెళ్ళలేదన్నమాట. నెక్స్ట్ సారికి ఇంకా ఈ ఇన్స్టిట్యూట్ తరపున అయితే ఉంటుందన్నమాట ఈ పిల్లలది. సో అప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటానండి అన్నీ కూడాను. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సెలెక్ట్ అయ్యిందనేసరికి. కాకపోతే మళ్ళీ ఇంకా డిసప్పాయింట్ అయ్యాను అనమాట కొంచెము. ఓకేలే నెక్స్ట్ మంత్ కన్ఫర్మ్ అయింది కదా, అప్పుడు ఎలాగో వెళ్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఉండిపోయాను. సో చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా హైదరాబాద్ ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయిందనమాట. అందుకే వాళ్ళైతే ఇంకా వచ్చేసి దాని తర్వాత 19th ఉందనుకున్నారు, కానీ మళ్ళీ అది కూడా ఇప్పుడు లేదు, నెక్స్ట్ మంత్ పిల్లలదని చెప్పేసరికి ఇంకా ఓకే అనుకొని ఉండిపోయామన్నమాట. సో అది జరిగింది. సో ఖమ్మంలో కవర్ సాంగ్ షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అది దసరాకేమో రిలీజ్ అవుతుంది అనమాట. సో అప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇంకా శ్రీదేవి డ్రామా కంపెనీ ఈవెంట్ అయితే క్యాన్సిల్ అయింది, నెక్స్ట్ మంత్ ఉందన్నమాట హైదరాబాద్ అయితే, ఓకేనా. సో హైదరాబాద్లో షూటు అది నెక్స్ట్ మంత్ ఉందన్నమాట. కానీ తొందరలోనే మా అమ్మాయి అయితే టీవీలో కనిపించబోతుంది, అది కూడా మా అందరికీ ఇష్టమైన శ్రీదేవి డ్రామా కంపెనీలో అనమాట. సో అది ఒక హ్యాపీ మూమెంట్. బట్ క్యాన్సిల్ అయినందుకు కొంచెం డిసప్పాయింటింగ్ ఉంది, కానీ ఎలాగో వెళ్తారు కదా ఎప్పుడో ఒక రోజు అని ఒక హ్యాపీనెస్ అనమాట. సో అది ఇంకా మా అమ్మాయి అయితే ఏం తింటావని అడిగితే ఇంకా నాకు చికెన్ కబాబ్ లెగ్ పీస్ కావాలని చెప్పింది. సో లెగ్ పీస్లే అడిగిందనమాట. సరే అని చెప్పేసి ఇంకా చికెన్ కబాబ్తో పాటు లెగ్ పీసులు కూడా 4 తీసుకొని వచ్చారు. ఇంకా ఫుడ్ అయితే తినేసాము, పిల్లలకు కూడా పెట్టాను. ఇంకా దాని తర్వాత అయితే డిన్నర్ ప్రిపేర్ చేసినవి తిన్నవి ఇవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ కడిగి పెట్టేసాను కదా డైలీ కూడాను, అదేవిధంగా ఇక్కడ క్లీన్ చేసేసి ఇంకా స్టవ్ కడిగి పెట్టేసి పడుకునేయడమే. సో ఈ పనులు అనమాట. బయట అయితే ఫుల్గా వర్షం పడుతూ ఉంది, బయట వెళ్ళడానికి కూడా అస్సలు వీలు లేదనమాట, వాకింగ్ అవి చేసుకుందామంటే కూడాను. సో ఈ మధ్య అయితే మళ్ళీ కొంచెం అట్లా వెయిట్ గెయిన్ అవుతూ ఉన్నానని నాకు అనిపిస్తూ ఉంది. సో మళ్ళీ కూడా కొంచెం తగ్గాలి. సో నాకు ఇట్లా వెయిట్ గెయిన్ అయినప్పుడు హెల్త్ కంటే కూడా సన్నగా అయినప్పుడు కొంచెం హెల్త్ బాగుంది. కాకపోతే ఫేస్లో కళ తగ్గిపోతుందని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో అందం గ్లామర్ అనేది పర్మనెంట్ కాదండి. సో నేనైతే ఒకటే చెప్తాను, మన అందాన్ని చూసి ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు లేకపోతే మన అందాన్ని చూసి వచ్చేవాళ్ళు అందం ఉండేదాకే ఉంటారు. మనం కొంచెం లావ్ అయిపోయినా, మన ఫేస్లో కళ తగ్గిపోయినా, లేకపోతే మనం బాగాలేకపోయినా వదిలేసేవాళ్ళు, లేకపోతే ఫ్రెండ్షిప్ క్యాన్సిల్ చేసుకునేవాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం మనం ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. దేవుడిచ్చింది ఎలాగైనా ఉండి స్వీకరించాల్సిందే. సో నేనైతే నా హెల్త్ పరంగా నేను లావ్ అవుతున్నాను. సో ఇంకా ఇప్పుడైతే నేను ఆల్మోస్ట్ తగ్గాను, చాలా వరకు ఒక 8 kgs వరకు తగ్గాను అనమాట. ఇంకా కూడా తగ్గాలనుకుంటూ ఉన్నాను. సో కొంచెం ఈ లెగ్ పెయిన్ అవి ఉంది కాబట్టి బరువు ఎక్కువ పడకూడదు కాబట్టి ఇంకా నేనైతే కొంచెం బరువు తగ్గాలని అనుకుంటూ ఉన్నా. ఇంకొకటి ఏమంటే చాలామంది కొంచెం బాడీ షేమింగ్ చేస్తూ ఉన్నారండి. దేవుడు నాకైతే నేను అనుకుంటా నేను బాగానే ఉన్నానని చెప్పేసి, ఎవరో ఏదో అన్నారని నేను అసలు డిస్కరేజ్ అవ్వను, ఫీల్ అవ్వను. ఏంటంటే దేవుడు ఇచ్చిన అందం ఇది. నా వరకైతే నన్ను చాలామంది అంటూ ఉంటారు నువ్వు చాలా బాగుంటావు అని చెప్పేసి. నా ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరైనా సరే నాకంటూ ఫోర్ హెడ్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో నేను దానివల్ల ఎప్పుడు కూడా ఫీల్ అవ్వట్లేదు, ఎందుకంటే మా నాన్న పోలికది. సో మా నాన్నకి ఎలాగైతే ఫోర్ హెడ్ అనేది ఉంటుందో సేమ్ నాకు అలాగే వచ్చింది. కాబట్టి దాని గురించి ఫీల్ అవ్వాల్సిన పని ఏం లేదండి. నా తండ్రి పోలికలు నాకు వచ్చాయి. సో నేను ఎంత అదృష్టం ఉంటే తల్లిదండ్రుల పోలికలు వస్తాయి చెప్పండి. సో అలాంటిది ఆ ఫోర్ హెడ్ గురించి నేను ఎప్పుడు కూడా ఫీల్ అవ్వలే. అండ్ మీలో ఎవరో పాపం చాలా తెగ ఫీల్ అయిపోతున్నారు కొంతమంది. మేబీ వాళ్ళు నా సబ్స్క్రైబర్స్ అయ్యి ఉండరు. నా సబ్స్క్రైబర్స్ అయ్యారు అంటే ఖచ్చితంగా నన్ను ఇష్టపడే వచ్చుంటారు. నా సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళే నన్ను ఏదో ఒకటి హర్ట్ చేసేలాగా మాట్లాడుతూ ఉంటారనమాట. సో అట్లా నేను ఎప్పుడు కూడా పెద్దగా ఫీల్ అవ్వను. మీరు ఏదో అన్నారని, ఫోర్ హెడ్ ఎక్కువ ఉందని, నా ఫేస్ చూడు, నా మొహం చూడు అంటూ ఉంటారు. ఈ మొహాన్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈ మొహానికి చాలామంది ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారండి. సో మీరెవరో అన్నారని నేను అస్సలు ఫీల్ అవ్వను. అండ్ అస్సలు నేను బాగాలేనని కూడా నేను 1 సెకండ్ కూడా ఆలోచించను. నేనేమని, నేను ఎలా ఉంటానని నా సర్కిల్లో ఉండేవాళ్ళు నన్ను చూసి చాలామంది కుళ్ళుకునే వాళ్ళు కూడా ఉన్నారు, నేను బాగుంటానని చెప్పేసి నిజంగా చెప్తున్నా. సో మీరెవరో నన్ను హర్ట్ చేయాలని కావాలని టార్గెట్ చేసేస్తున్నారు. సో బాడీ షేమింగ్ చేయడం ఆపేయండి. దేవుడిచ్చింది ఎలా ఉన్నా స్వీకరించాల్సిందే. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా అనే వాళ్ళ మొహం ఎలా ఉందో అద్దంలో ఒకసారి చూసుకోండి. సో అందం పర్మనెంట్ కాదు. సో క్యారెక్టర్ అనేది ముఖ్యం అనమాట. క్యారెక్టర్ నాకుంది, అందం కూడా నాకుందని నేను ఫీల్ అవుతాను. మీరు ఇది పొగరు అనుకోండి, అహంకారం అనుకోండి, ఏమైనా అనుకోండి. సో నేను గర్వంగా చెప్పుకుంటా. క్యారెక్టరు 10 మందికి పెట్టే ఆలోచన ఉంది, నలుగురు ఆకలితో ఉంటే ఆకలి తీర్చే అలవాటు ఉంది. ఒకరు ఏదైనా అంటే దాన్ని తీసుకొని ఏడుస్తూ అయినా ఉంటాను, కానీ వాళ్ళని ఎదురుగా హర్ట్ చేసే అంత మైండ్ కూడా నాకు రాదనమాట. సో ఆ భగవంతుడు నాకు అది ఇచ్చాడు చాలు. ఇంకా కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. క్లీన్ అయిపోయిన తర్వాత నేను ఇంకా చెప్పాను కదా, సో పాప కొన్ని బట్టలు అవి తీసుకొచ్చిందని చెప్పేసి ఇంక వాటన్నిటిని కూడా వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకా కొన్ని చేత్తో ఉతకాల్సినవి ఉన్నాయన్నమాట, కొత్త టీ షర్ట్స్, టాప్స్ అవి, అవన్నీ కూడా హ్యాండ్ వాష్ చేసామని చెప్పి మార్నింగ్ అట్లే పెట్టేసి నైట్ మాత్రం వాషింగ్ మిషన్ కొన్ని వేసేసాను, పడుకునేసాను. ఇంక ఇది మరుసటి రోజు మార్నింగ్ అనమాట. నైట్ కొన్ని ఉతికానని చెప్పాను కదా, వాటితో పాటు ఇంక ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసిన బట్టలు అన్నీ కూడా తీసుకొచ్చాను. సో ఇవన్నీ కూడా ఇప్పుడు పొద్దు పొద్దునే పని పెట్టుకున్నాను అనమాట నేను. ఫస్ట్ బట్టల పని అయిపోయిందంటే ఇప్పుడు వర్షాలు వేరే పడుతూ ఉన్నాయి కదా, మళ్ళీ అవి ఆరవు కదా అని చెప్పేసి ఇంకా చకచకా వాటన్నిటిని కూడా తీసుకొచ్చి వాష్ చేసి ఆరేసేస్తూ ఉన్నా. ఇంక ఈ బ్యాగ్ కూడా పాప తీసుకెళ్ళనుంది, కొంచెం స్మెల్ వస్తూ ఉందని చెప్పేసి ఇంకా అది కూడా వాష్ చేశాను. మళ్ళీ తీసుకెళ్ళడానికి కావాలి కదా అని చెప్పేసి. అంటే అప్పటికి హైదరాబాద్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అనే విషయం మాకు తెలియదు అనమాట. సో అప్పటికి ఇంకా ప్లాన్ అయితే ఉంది కదా అని చెప్పేసి అన్నీ కూడా మళ్ళీ ప్రిపేర్ చేసి పెట్టేద్దాం, టెన్షన్ లేకుండా. ఇంకొక 2 డేస్ గ్యాప్ మళ్ళీ వెళ్తారు కదా అని చెప్పేసి అన్నీ కూడా చేస్తూ ఉన్నా. మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ తెలిసిందనమాట ప్రోగ్రామ్ ఈవెంట్ క్యాన్సిల్ అయిందని చెప్పేసి. ఓకే నో ప్రాబ్లం అనేసి ఇంక పాప కూడా కొంచెం ఫీల్ అవుతూ ఉండింది. ఎంతో ఆశతో ఉంటారు కదండి, వాళ్ళకి ఇష్టమైన లైఫ్లో వాళ్ళు టీవీలో కనిపిస్తాము, ఒక శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్తామంటే. సో అట్లా కొంచెం ఫీల్ అవుతూ ఉండింది. నేనే చెప్పాను, ఈ రోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా వెళ్తావు, ఎందుకు ఫీల్ అవుతావు, ఒకవేళ నువ్వు ఒక్కదానివే వెళ్ళకపోతే ఫీల్ అవ్వాలి, నేను ఒకదాన్ని తీసుకోలేదని చెప్పేసి. బట్ అక్కడ ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళలేదు కదా, 15 మంది కూడాను, ఫీల్ అవ్వద్దు, నెక్స్ట్ టైం వెళ్దామని చెప్పాను. ఏం ధైర్యం అంటే మాకు మళ్ళీ వెళ్తుందని చెప్పి. ఇప్పటికీ you can dance academy తరపు నుంచి దాదాపు ఒక 5-6 టైమ్స్ అయితే శ్రీదేవి డ్రామా కంపెనీకి ఢీ షోకి వెళ్ళేసి వచ్చారు. ఈవెంట్స్ అన్నీ కూడా కండక్ట్ చేశారనమాట. కాబట్టి ఆ ధైర్యం అనమాట నాది, మా అమ్మాయి కూడా ఖచ్చితంగా వెళ్తుందని చెప్పేసి. సో అట్లా ఇంకా నెక్స్ట్ మంత్ ఉందంటున్నారు, దేవుడి దయ వల్ల కన్ఫర్మ్ అయిందంటే మళ్ళీ మా అమ్మాయి హ్యాపీగా వెళ్ళేసి వస్తుంది అనమాట. సో అదండి, ఇంకా బట్టలన్నీ కూడా ఆరేస్తూ ఉన్న పొద్దు పొద్దునైతే. సో ఇంకా ఈ విధంగా అయితే మా అమ్మాయి ఖమ్మం షూట్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంది. అండ్ నేను కూడా వెయిట్ చేస్తూ ఉన్నా ఆ సాంగ్ షూట్ ఎలా జరిగింది అండ్ సాంగ్ ఎలా వచ్చింది, సో ఎప్పుడెప్పుడు చూద్దామా, ఎప్పుడెప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి నేను కూడా వెయిట్ చేస్తూ ఉన్నా. నా బిడ్డ ఎలా పర్ఫామ్ చేసింది, అంటే ఒక మంచి సాంగ్ కదా అది. సో అట్లా మా అమ్మాయి ఏ విధంగా పర్ఫామ్ చేసింది, సాంగ్ మొత్తం ఎలా వచ్చిందని చెప్పేసి చూడాలని నాకు కూడా ఆతృతగా ఉందన్నమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. వెయిట్ చేద్దాం సాంగ్ వచ్చేంత వరకు. నచ్చితే లైక్ చేయండి, హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి. Thank you so much.